గొడవలు లేని కుటుంబాలు, కలహాలు లేని కాపురాలు ఉండవంటారు. చిన్న చిన్న గొడవలు, అలకలు ప్రతి కుటుంబంలోనూ సర్వసాధారణమే. అవన్నీ పొద్దున్నే మొదలై రాత్రి వరకు సర్దుకుంటాయి. అందుకే భార్యాభర్తల మధ్య గొడవల్లో మూడో వ్యక్తి జోక్యం తగదు అంటారు. కానీ ఇప్పుడు చిన్న చిన్న గొడవలకే హత్యలు, ఆత్మహత్యల వరకు వెళ్తున్నారు. మాటకు మాట పెంచుకుంటూ బంగారం లాంటి కాపురాలను కాలదన్నుకుంటున్నారు. పంతాలకు పోయి ప్రాణాలు తీసుకుంటున్నారు. అయితే క్షణికావేశంలో తమదారి తాము చూసుకుంటోన్న తల్లిదండ్రులు బిడ్డలను మాత్రం అనాథలను చేస్తున్నారు. అనంతపురం జిల్లాలో ఇదే తరహా ఘటన చోటు చేసుకోగా ఇద్దరు చిన్నారులు ఒంటరి వాళ్లయ్యారు. అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం సజ్జలదిన్నెకు చెందిన తలారి ఆంజనేయులు, జ్యోత్స్న దంపతులకు ఇద్దరు కుమారులు. ట్రాక్టర్తో ఇసుక రవాణా చేస్తూ బాగానే సంపాదించిన ఆంజనేయులు కుటుంబాన్ని సంతోషంగా చూసుకునేవాడు. కానీ ఆరు నెలల క్రితం ట్రాక్టర్ అమ్మేసిన ఆంజనేయులు ఏ పని చేయకుండా ఖాళీగా ఉంటున్నాడు. దీంతో భార్యాభర్తల మధ్య నిత్యం గొడవలు జరుగుతుండేవి. ఏ పని చేయకుండా ఉంటే కుటుంబాన్ని ఎలా పోషిస్తావంటూ భార్య జ్యోత్స్న నిత్యం భర్త ఆంజనేయులను నిలదీసేది. దీంతో కోపంతో ఆంజనేయులు భార్యపై చేయి చేసుకునేవాడు. ఈ గొడవలు కాస్త చినికి చినికి గాలివానగా మారి తీవ్ర స్థాయికి చేరాయి. విడిగా కాపురం ఉంటే భర్త తన మాట వినడం లేదని భావించిన జ్యోత్స్న అత్త వద్ద ఉంటే అయినా తల్లి భయంతో పనికి వెళ్తాడని భావించింది. అయితే తన ఇంటికి రావద్దని అత్త ఖరాఖండీగా చెప్పడంతో జ్యోత్స్న మరింత ఆవేదనకు గురై భర్తతో మరోసారి గొడవ పడింది. నిత్యం కుమారుల ఎదుట భార్యాభర్తలు గొడవ పడుతుండటంతో ఆ ప్రభావం వారిపై పడుతుందని భావించిన జ్యోత్స్న పిల్లలిద్దరినీ తమ పుట్టింటికి పంపింది. తనకు చెప్పకుండా పిల్లలను పంపించడంతో ఆంజనేయులు మరింత కోపంతో రగిలిపోయాడు. రెండు రోజులుగా భార్యతో గొడవ పడుతూ ఆమె గొంతు నులిమి హత్య చేశాడు. అనంతరం పోలీసు కేసు భయంతో తాను చీరతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు.
భార్య భర్త ఇద్దరు ఇంట్లో చనిపోయినారని మాకు సమాచారం రాగా వెంటనే సజ్జలదిన్నె గ్రామానికి వచ్చి విచారణ చేయడం జరిగింది. మా విచారణలో భర్త పేరు ఆంజనేయులు, భార్య పేరు జ్యోత్స్న అని తెలిసింది. ఇద్దరికి థర్టీ ఫైవ్ థర్టీ ఇయర్స్ ఉండొచ్చు. వారిద్దరికి ఇద్దరు కుమారులు సంతానం. వారిద్దరు కుటుంబ సమస్యల కారణంగా చనిపోయినట్లు తెలుస్తుంది. భార్య చనిపోయి బెడ్ మీద పడుకొని ఉంది. భర్త హ్యాంగింగ్ చేసుకొని చనిపోయినట్లు తెలుస్తుంది. భార్య మృతికి ఇతను చనిపోవడానికి గల కారణాలని సైంటిఫిక్ టీం విజిట్ చేస్తుంది. తర్వాత డాక్టర్ గారు పిఎం చేసిన తర్వాత వారి మరణానికి గల కారణాలను తదుపరి విచారణలో తెలియజేస్తామని చెప్తున్నాను.
తల్లిదండ్రులిద్దరూ ఒకేసారి చనిపోవడంతో చిన్నారులిద్దరూ మానసికంగా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. వారి మృతదేహాలు చూసి వారి నోట మాట రావడం లేదు. భార్యాభర్తలిద్దరూ గొడవలు పడకుండా ఒక్క క్షణం బిడ్డల గురించి ఆలోచించి ఉండి ఉంటే చిన్నారులిద్దరికీ ఈ పరిస్థితి వచ్చేది కాదు.